హాయ్ అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మన ఆంధ్ర తెనాలి. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్మీ అయితే వెహికల్ చూపిస్తున్నాను సార్. ఈ రోజు అమ్ముడుపోయినటువంటి వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో వారం రోజుల క్రితం అయితే ఈ కారు వీడియో పెట్టడం జరిగింది సార్. రెనాల్ట్ డస్టర్ రెండు వేల పదహారు ఆర్ఎక్స్ఎల్ వేరియంట్, రెండు వేల పదహారు బండి, ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది సార్. ఆటోమేటిక్ బండి, ఎనభై ఏడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్. ఇదైతే అశోక్ అన్న విజయవాడ అన్నదైతే విజయవాడ, ఆస్ట్రేలియా ఉంటాడు. ఆస్ట్రేలియా నుంచి అయితే అమౌంట్ వేయడం జరిగింది సార్. మొత్తం కంటైనర్ ఛార్జ్, కమిషన్, ఎన్ఓసి అన్ని కలిపి నాలుగు లక్షల ఐదు వేల రూపాయలకి ఇప్పించడం జరిగింది సార్. కంటైనర్ ఛార్జ్ కూడా విజయవాడ వరకు మొత్తం కలిపి అందులోనే నాలుగు లక్షల ఐదు వేల రూపాయలకి ఇప్పించడం జరిగింది. ఈరోజు అయితే కంటైనర్కి హ్యాండ్ ఓవర్ చేస్తుంది సార్. ఈ రోజు డేట్ వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు సార్, జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే కంటైనర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి వారం రోజుల టైంలో విజయవాడకి అయితే చేరుకుంటది. అక్కడ పోయి అది ఒకసారి బండి చూపిస్తాను అన్న, ఒక నిమిషం చూసుకోవచ్చు. ఆర్ఎక్స్ఎల్ ఆటోమేటిక్ వేరియంట్ సార్, రెండు వేల పదహారు. మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో పెట్టడం జరిగింది సార్. ఆ వీడియో చూసి అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ మొన్న అయితే అడ్వాన్స్ కొట్టడం జరిగింది ఆరో తారీఖు, నిన్న ఫుల్ పేమెంట్ అయిపోయింది సార్. చూసుకోవచ్చు. ఫ్లోర్ మ్యాటింగ్ వేయించాను, ఫ్లోర్ మ్యాటింగ్ వేయించాను, హార్న్ వేయించాను, హెడ్ ల్యాంప్స్ వేయించాను. బయట చాయ్ చూసుకోవచ్చు. ఆటోమేటిక్ వేరియంట్. లైట్ ఆన్ కరో భయ్యా, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. చూసుకోవచ్చు. హెడ్ ల్యాంప్స్ వేయించాను. భయ్యా నికల్ గాడి నికల్. ఇక్కడ నుంచి గురువారం వెళ్తుంది సార్. ప్రజెంట్ అయితే కరోల్బాగ్లో ఉన్నాను. ప్రజెంట్ అయితే కరోల్బాగ్లో ఉన్నాను సార్. ఢిల్లీ నుంచి హర్యానా వెళ్తుంది, హర్యానా నుంచి విజయవాడ కంటైనర్లో వెళ్తుంది సార్. బండి అయితే ఎక్సలెంట్ ఉంది భయ్యా, నికల్దు.